హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను మన ఓల్డ్ డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ ఐరన్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా పడి కాలిపోవడం కానీ, లేదు అంటే ఇంకా వేరే కారణాల వల్ల ఏదైనా పాడైనా సరే, కానీ అది మాత్రం కొత్తది అండ్ మనకి అది ఫేవరెట్ అయి ఉంటుంది కదా, అలాంటి వాటిని మళ్ళీ మనం రీయూజ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే నాది కలంకారీ టాప్ అనమాట. ఇది ఒకసారి ఇప్పుడు చిన్నగా కాలింది, అయితే నేను అది పక్కకు పెట్టేశాను. బట్ 2 టైమ్సే వేసుకున్నాను. మనం బ్లౌజ్గా యూస్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్గా యూస్ చేసుకోవాలంటే ఈ హ్యాండ్స్ మనకి సరిపోవు అనుకుంటే మనం షేప్ పట్టీల దగ్గర, నడుము పట్టీల దగ్గర అలా యూస్ చేస్తారు. మీరు టైలర్కి ఇచ్చేస్తే అలా డిజైన్ చేసుకున్న బ్లౌజే ఇది అనమాట. ఇలా బ్లౌజ్ నేను ఇది కుర్తీయో లేకపోతే దేంట్లోనూ మిగిలిన ఫ్యాబ్రిక్తో నేను ఇలా డిజైన్ చేశాను. అలానే మీరు నేను చూపించిన ఈ ఫ్యాబ్రిక్తో ఇలా బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ డిజైన్ చేసుకునేటప్పుడు మీకు ఏంటంటే కొన్ని కొన్ని మోడల్స్ పెట్టించుకుని స్టిచ్ చేయించుకుంటే మీకు ఆ బ్లౌజ్ రెడీ అయిన తర్వాత మనం కుర్తీతో స్టిచ్ చేయించామా లేదు ఇంకేదైనా ఫ్యాబ్రిక్తో అనేది అస్సలు తెలియదు. ఇప్పుడు మీకు కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ చాలా బాగా నచ్చుతాయి, చూడగానే మీకు అర్థమైపోతుంది ఇది ఇలా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అని. మీకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఉన్న టాప్ అంతా మీకు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇలా రాదు అనుకున్నప్పుడు మీరు ఫుల్ హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టించుకుని బ్యాక్ పార్ట్లో చిన్నగా మ్యాచింగ్ ఉన్నది ఏదైనా తీసుకుని ఇలా వేరే కాంట్రాస్ట్ పీస్ ఏదైనా తీసుకుని దాంతో పాటు మిక్స్ మ్యాచ్ చేస్తూ మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే బ్యాక్ ఇలాగా వేరే కలర్ వేయించుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఈ స్టైల్లో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. అంటే మీకు బ్లౌజ్ అంతా మనకి అదే పీస్ వేయించుకోవడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి టైప్స్ ట్రై చేయొచ్చు. లేదు ఫుల్గా నాకు బ్లౌజ్ వచ్చేస్తుంది అన్నప్పుడు బ్యాక్లో ఇలా బటన్స్ కానీ పోట్లీస్ కానీ అలా పెట్టి స్టిచ్ చేయించుకోవచ్చు. అంతేకాకుండా ఇలా నెట్ కూడా పెట్టి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా netted blouses, Kalamkari blouses different స్టైల్స్లో ఎలా స్టిచ్ చేయించుకోవచ్చు అనేది చాలా వీడియోస్ ఉన్నాయి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలానే కాకుండా కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను. మీరు కావాలనుకుంటే ఒక్కసారి వీడియోస్ని చెక్ చేయండి, మీకు కొన్ని కొన్ని ఐడియాస్ వస్తాయి. ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ అనే కాదు, మీరు వర్క్ బ్లౌజెస్ అని లేకపోతే ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ అని, మీరు కొత్తగా కొనుక్కున్న kurties అని, అలా దేంతో అయినా మీరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజెసే వద్దు అనుకుంటే మీరు కొన్ని కొన్ని క్లాత్స్ని కొన్ని కొన్ని విధాలుగా ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు ముందు ముందు చూపిస్తాను. ఇప్పుడు మనకి వీడియోస్ పెట్టినప్పుడు చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అందులో ఇది ఒక కామెంట్ అనమాట. పట్టు శారీ బ్లౌజెస్కి hands with border, without borders different patterns ideas కావాలి అన్నారు. నేను ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. Thank you so much and all your videos are so good. I have tried few designs for back neck. Thank you అండి, మీరు ట్రై చేసినందుకు. ట్రై చేసి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదు, అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అంతేకాకుండా మనకి బ్లౌజెస్లో ఇలాగా ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి. అంటే మీకు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం ఇష్టం లేనప్పుడు ఇలా పీకాక్స్ ఏదైనా సరే ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి, ఎలిఫెంట్స్ అలా కలంకారీ బ్లౌజెస్లో కానీ దేంట్లో అయినా సరే మీకు అలా వచ్చినప్పుడు మీరు ఆ ప్యాటర్న్స్ని ఒక్కటే కట్ చేసి మీరు శారీస్ మీద యూస్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ బ్యాక్ సైడ్ యూస్ చేసుకోవచ్చు, అలా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అలా యూస్ చేసింది ఈ ప్యాటర్న్ అనమాట. ఈ ప్యాటర్న్ని మనం ఎలా స్టిక్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా ఫినిషింగ్స్ ఇచ్చుకోవాలి అనేది టోటల్గా కంప్లీట్ వీడియో ఉంది. మీరు కావాలనుకుంటే వీడియోని ఒక్కసారి చెక్ చేయండి. ఇది మీరు బ్లౌజ్ మీద వేశాను కదా, మీ కట్ అయిపోయిన బ్లౌజెస్లో కానీ వాటిలో కానీ మిగిలిన పీసెస్ని బట్టి మీరు పళ్ళులోని హ్యాండ్స్కి వేసుకునేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే శారీ పళ్ళులోని బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర బ్యాక్ నెక్కి అట్లీస్ట్ నాకు తెలిసి ఒక బ్లౌజ్ కట్ అయింది, ఇన్ కేస్ కలంకారీ అయితే కనుక కలంకారీలో ఒక 4-5 ప్యాచెస్ అయినా మీరు అలా కట్ చేసి డిజైన్ చేసుకోవచ్చు. నేను చూపించే ఐడియాస్లో ఇవి కొన్ని కొన్ని ఐడియాస్ అన్నమాట. మీకు ఇదంతా రిస్కీ వద్దు అనుకున్నా సరే మీరు వేరే వేరే టైప్స్లో కూడా ట్రై చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఇంత క్రియేటివిటీ యూస్ చేసి చేయాలా అంటే కొన్ని కొన్ని మనకు సెంటిమెంట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కొనుక్కున్న వెంటనే ఫస్ట్ వేసుకున్నప్పుడు సెకండ్ టైంకి మనకి ఇలా అయిన వాటితో మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్టు మీరు ఇంత కట్ చేసి ఇలా చేయలేము అనుకుంటే మీ టైలర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చినప్పుడే ఈ ప్యాచెస్ చూపిస్తే జస్ట్ ఊరికే మనకి ఆ బ్లౌజులో పీసెస్ కానీ డ్రెస్లో పీసెస్ కానీ ఇలా కట్ చేసి జస్ట్ ఊరికే బ్యాక్ సైడ్ ఇలా స్క్వేరు మీరు ఎలా షేప్ కావాలంటే అలా ఇలా వేయించేసుకోవచ్చు. ఇలా వేయించుకుంటే ఏంటంటే మీరు అవుట్లైనింగ్ ఇచ్చుకోవాల్సిన పని లేదు, ఏమీ ఉండదన్నమాట. టైలరే ఫినిషింగ్ చేసి ఇచ్చేస్తాడు. ఇలా కలంకారీ బ్లౌజెస్ కానీ లేదు ఇంకేదైనా ప్రింటెడ్ బ్లౌజెస్ కానీ మనం డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసుకోవాలి, కొంచెం స్టైలిష్గా ఉండాలి, బడ్జెట్లోనే అయిపోవాలి అనుకుంటే మన ఛానల్లో మిక్స్ మ్యాచ్ ప్లేలిస్ట్ ఉంది. దాంట్లో చాలా బ్లౌజెస్ ఇలానే డిజైన్ చేసి ఉంటాయి. మీరు ఒక్కసారి ఆ వీడియోస్ని చెక్ చేయండి. ఇప్పుడు నేను చూపించేది ఐడియా నెంబర్ 3. ఇప్పుడు మీకు హ్యాండ్స్ అస్సలు పనికిరావు, బట్ టాప్ అంతా మన బ్లౌజ్కే సరిపోతుంది అన్నప్పుడు మీరు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. తీసుకుని మన బ్లౌజ్ మన డ్రెస్కి హ్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ఒక పట్టీలాగా హ్యాండ్ అడుగును వేయించుకోండి. అలా వేయించుకున్నా మీకు బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుంది. మీ కట్ అయిపోయిన డ్రెస్లోంచి పీస్ మొత్తం మీరు వేస్ట్ అయిపోకుండా యూస్ చేసుకున్నట్టు అవుతుంది. మీకు నెట్ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే సేమ్ కలరు హ్యాండ్స్ వరకు సరిపోయేలాగా పీస్ తీసుకుని ఇలా జాయిన్ చేయించుకోండి. నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థం కాకపోతే ఈ పిక్చర్లో చూడండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఒక టాప్లోంచి ఒక బ్లౌజ్ ఫుల్గా సరిపోయింది. కొంతమంది షార్ట్ హ్యాండ్స్ వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మేబీ సరిపోకపోవచ్చు. అప్పుడు మీరు ఈ టైప్ యూస్ చేసినట్టయితే మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదు నాకు హ్యాండ్స్ ఒక్కటే పాడైనాయి అనుకున్నప్పుడు మీరు డ్రెస్ అలాగే ఉంచేసుకుని హ్యాండ్స్ ఇలా కాంట్రాస్ట్ కూడా వేయించుకోవచ్చు. నా ఛానల్ని మీరు అందరూ వాచ్ చేస్తున్నారు కానీ మీకు వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి ఇక్కడ వరకు మీరు వీడియో కంటిన్యూ చేశారు అంటే ఒకసారి పాజ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీరు వీడియోని కంటిన్యూ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఐడియా నెంబర్ 4. ఇప్పుడు మనం ఇవన్నీ ఏమీ వద్దు అనుకున్న వాళ్ళకి table runners, sofa covers, pillow covers ఇలాంటివన్నీ కూడా మీరు అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు నేను ఏంటంటే ఎందుకు కలంకారీనే చూపించానంటే నేను కలంకారీతో రీడిజైన్ చేసినవి ఉన్నాయి కాబట్టి కలంకారీతో చూపించాను. అదే మీకు హెవీ వర్క్ ఉన్నవి లేకపోతే పార్టీ వేర్ టైప్వి ఇలాంటివన్నీ ఉన్నా సరే మీరు ఇలా కుషన్ కవర్స్ ఇలాంటివన్నీ టేబుల్ రన్నర్స్ ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఇలాంటి చిన్న చిన్నవి డిజైన్ చేసుకోవాలంటే మీరు చాలా కొంచెం ఎఫర్ట్ పెడితే మీరు ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే టిప్ 5. ఇప్పుడు ఏంటంటే ఈ టిప్లో ఏంటంటే మీరు హ్యాండ్స్ వద్దు అనుకుంటే మీరు హ్యాండ్స్ రిమూవ్ చేయించేసి ఫ్రంట్ ఓపెన్ చేయించేసి ఇలా ఓవర్ కోట్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా over coat full length over coats చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలా స్టిచ్ చేయించుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. మనకి టైలర్కి ఇచ్చేసి పిక్ చూపిస్తే ఈజీగా మనకి హ్యాండ్స్ రిమూవ్ చేసేసి ఇస్తారు. లోపల మనం ఏదైనా ప్లెయిన్ టాప్ కానీ లేదు స్లీవ్లెస్ ఏదైనా వేసుకుని దాని మీద ఇలా వేసుకోవచ్చు. మీకు ఫుల్ లెంత్ ఇష్టం లేదు అంటే ఇలా హాఫ్ లెంత్ కూడా చేయించుకోవచ్చు. నేను ఇందాక చూపించిన బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ని నేను ఈ శారీ మీద పెయింటింగ్ చేశాను. పెయింటింగ్ చేసి ఈ శారీ మీదకి ఇలా పేరప్ చేశాను. నేను ఈ పెయింటింగ్ ఎలా చేశాను, ఈ శారీని ఎలా పేరప్ చేశాను అనేది కూడా కంప్లీట్ డీటెయిల్డ్ వీడియో ఉంది. కావాలనుకుంటే వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. And like చేసి ప్రతి వీడియోకి కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా thank you so much. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.